జగిత్యాలలో ఆగని రాజకీయ జగడం, ఎమ్మెల్యే సంజయ్పై ఈసీకి ఫిర్యాదు చేసిన జీవన్ రెడ్డి. జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి జీవన్ రెడ్డికి ఎమ్మెల్యే సంజయ్కు మధ్య సాగుతున్న రాజకీయ వైరం మరింత ముదిరింది. తాజాగా ఎమ్మెల్యే సంజయ్ మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నారని జీవన్ రెడ్డి ఈసీకి ఫిర్యాదు చేయడం సంచలనం రేపింది. జగిత్యాల కాంగ్రెస్ పార్టీలో రాజకీయ జగడం తారాస్థాయికి చేరుకుంది. మాజీ మంత్రి జీవన్ రెడ్డికి స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్కు మధ్య సాగుతున్న రాజకీయ వైరం మరింత ముదిరింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన జీవన్ రెడ్డి ఓటమి పాలవగా బీఆర్ఎస్ అభ్యర్థిగా సంజయ్ విజయం సాధించారు. అయితే ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో సంజయ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాడు. అయితే ఆయన రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న జీవన్ రెడ్డి అవకాశం దొరికినప్పుడల్లా సంజయ్తో పాటు రాష్ట్ర నాయకత్వంపై తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. కాగా ఈ వైరం మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మరింత ముదిరింది. మున్సిపల్ టికెట్ల విషయంలో ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరు కలకలం రేపింది. సంజయ్ గత బీఆర్ఎస్ నేతలకే టికెట్లు ఇచ్చుకున్నాడని ఆరోపించిన జీవన్ రెడ్డి ఏకంగా తన వర్గం వారిచే నామినేషన్లు వేయించడం కలకలం రేపింది. అంతేకాక వారి తరపున ఆయన ఎన్నికల్లో ప్రచారం కూడా నిర్వహించారు. తాజాగా జీవన్ రెడ్డి సంజయ్పై ఈసీకి ఫిర్యాదు చేశారు. ఇది ఇలాగా ఉండగా ఎమ్మెల్యే సంజయ్పై జీవన్ రెడ్డి ఈసీకి ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యే రాయికల్ జగిత్యాల ప్రాంతాల్లో ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తున్నారని ఆయనపై చర్యలు తీసుకోవాలని ఈసీకి రాసిన లేఖలో కోరారు. అయితే సంజయ్ కాంగ్రెస్లోకి రావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న జీవన్ రెడ్డి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్న సంజయ్పై ఏకంగా ఈసీకి లేఖ రాయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. నేడు పోలింగ్ జరగనుండగా ఈ రోజు లేఖ రాయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ వ్యవహారంపై కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం కూడా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. జగిత్యాలను తన అడ్డగా భావించే జీవారెడ్డి తన స్థానంలో సంజయ్ రావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని వ్యతిరేకంగా రాష్ట్ర నాయకులు వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. గత రెండేళ్లుగా ఈ విభేదం కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో మున్సిపల్ ఎన్నికలు ఇద్దరి మధ్య మరింత దూరం పెంచాయి. మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సంజయ్ వర్గానికి కేటాయించి తన వర్గానికి అన్యాయం చేశారని జీవన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో తన అనుచరులను స్వతంత్ర అభ్యర్థుల రంగంలోకి దింపి వారి తరఫున ప్రచారం నిర్వహించారు. కాగా ఇప్పుడు ఏకంగా సంజయ్పై ఈసీకి లేఖ రాయడం కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. జీవన్ రెడ్డి వైఖరి పట్ల అసంతృప్తితో ఉన్న అధిష్టానం ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయనపై చర్యలు తీసుకుంటుందన్న ప్రచారం సాగుతుంది. అయితే సీనియర్ నేతగా ఉన్న జీవన్ రెడ్డి విషయంలో అధిష్టానం అంత తొందరగా నిర్ణయం తీసుకునే అవకాశం లేదన్న వాదన కూడా వినబడుతుంది. ఎన్నికల తర్వాత జీవన్ రెడ్డి భవిష్యత్ ఏంటో తేల్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.